Viewers, welcome back to Anu local channel. మీరు చూస్తున్నారండి Honey Shopping mall మన Cherukupalliలోనే గుంటూరు రేంజ్లో ఇక్కడే చందన బ్రదర్స్ ముందన బ్రదర్స్ లాగా ఇక్కడ మన Cherukupalliలోనే అరేంజ్ చేశారు. ఇక్కడ అన్నీ అన్నీ ఉన్నాయండి. అంటే gold items, rolled gold items, అంటే గోల్డ్ లేవులే కానీ రోల్డ్ గోల్డ్, ఇలా మన పెళ్ళికి కావాల్సిన ఎక్విప్మెంట్, ఒక అమ్మాయిని పెళ్లి కూతురుగా తయారు చేయాలంటే అన్నీ ఇక్కడ ఎనిమిది వందల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పట్టు శారీస్ ఉన్నాయి. అంతా చీప్ అండ్ బెస్ట్లో ఎక్కడైతే మనం తీసుకోవచ్చు. దూరపు కొండలు ఉండిపోయి ఎక్కడో గుంటూరు లేకంటే Cherukupalli చుట్టుపక్కల ప్రాంతాల వారు మొత్తం ఇక్కడ Cherukupalliలో హనీ మాల్స్ తీసుకుంటే చాలా ఉత్తమని మేము భావిస్తున్నాము. ఇక్కడ గుట్ల గుట్ల మన డీమార్ట్లో కనిపిస్తాయి కదా చిన్న ఇలా వస్తువులు, అలాగే గుట్ల గుట్ల అక్కడ ఆఫర్లు వేసారన్నమాట. వెయ్యికి మూడు షర్ట్లని ప్యాంట్లని అలా అలా ఉన్నాయి. ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ అన్నీ చీప్ కావాలనుకుంటే లో కాస్ట్ వారికి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉన్నాయి, హై రేంజ్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. అంతా అంత middle class, high class, లో క్లాసు అందరికీ సరిపోయేది హనీ మాల్లో ఆల్ అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది శారీస్ అనమాట. మూడు స్టేర్లో ఉంది ఇది బిల్డింగు. రెండు స్టేర్లు ఏమో లేడీస్ ఉన్నాయి, ఒక పై అంతస్తు మూడు అంతస్తులు ఏమో జెంట్స్ ఉన్నాయి. లేడీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లేడీస్ ఉన్నాయి. కిడ్స్ కిడ్స్ వేరు, జెంట్స్ పైన మూడో ఫ్లోర్లో ఉన్నాయి. జెంట్స్ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. టైలరింగ్ రూమ్స్ అవన్నీ బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అలా బకె బేషన్ లాగా వేసేసి అక్కడ శారీస్ అవన్నీ పెట్టారు. వెయ్యికి మూడు శారీస్ అని అవన్నీ అవన్నీ అంత అంటే మామూలుగా చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి. కాస్ట్లీ ఐటమ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. మధ్యలో మా సిద్ధు అయితే గొడవ గొడవ చేస్తున్నాడండి, ఓ అరుస్తూ అల్లరి చేస్తున్నాడు బెలూన్ కావాలని. ఈ రోజే షాప్ ఓపెన్ చేశారు నాన్న, వాళ్ళు బెలూన్స్ పీకితే ఊరుకోరు అన్నా కానీ వినకుండా ఎంతగా మారం వేస్తుంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఒక బెలూన్ అయితే పీకుతానని వాడిని అందిస్తుంటే వాడికి అందలేదు పాపం. తర్వాత నేను ఒక బెలూన్ తీసి ఇస్తే వాడుకున్నాడు. ఇంకా చూస్తారు కదా, థర్డ్ ఫ్లోర్ అండి మేము ఉంది. ఇక్కడ kids wear and gents wear ఉన్నాయి. ఇక్కడ అంతా ఓ అరుస్తూ మేము బట్టలు చూద్దామని వెళ్తే అందరు మమ్మల్ని చూడటం అయిపోయింది పిల్లవాడితో. చాలా చాలా రాగేసి ఒక బెలూన్ పీకిచ్చాం, ఆడుకుంటున్నాడు చూడండి. చాలా బాగున్నాయి, డిస్ప్లేలో ఉన్నాయి కదా షర్ట్లు, చాలా బాగుంటాయి. నేను ఒక షర్ట్ తీసుకున్నాను, అది నేను రెండు జతలు బట్టలు తీసుకున్నాను. మా వైఫ్ కొనియమని చెప్పి ఒక కాల్ చేస్తున్నా కానీ కొనియకుండా మొన్న బర్త్డే నాలుగు జతలు తీసుకున్నాను ఇంకెందుకని చెప్పి నేను రెండు జతలు తీసుకుని వచ్చేసాము. చాలా కాస్ట్లీ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆఫర్ అనే కాదు, కాస్ట్లీ ఐటమ్ తీసుకుంటే బాగుంది. అంటే మనం మంచి బ్రాండెడ్ కావాలని అనుకుంటాం కదా, అలా ఇది తీసుకుంటే బాగుంటుంది. Thank you for watching.